మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మానస పుత్రిక అయినటువంటి గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ప్రస్తుతం ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం కొన్ని మార్పులను చేర్పులను చేసేందుకు కసరత్తులు చేస్తుంది. ఇందులో భాగంగా కొన్ని ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 10,964 గ్రామ సచివాలయాలు, 4,044 వార్డు సచివాలయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అర్బన్ ప్రాంతాల్లో ఉంటాయి. ఈ 10,000 కూడా రూరల్ ప్రాంతాలు ఉన్నాయి. వీటన్నింటిలో కూడా ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో ఈ రిజిస్ట్రేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఈ పూర్తిగా ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిలిపివేయాలని, ఆపివేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. అయితే ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఆపివేసిన తర్వాత విఆర్ఓలు, ఎంఆర్ఓలు గతంలో ఏ విధంగా అయితే రిజిస్ట్రేషన్ జరిగిందో సర్వేర్లు ఆ పద్ధతిలో, పాత పద్ధతిలో కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఉత్తర్వులు ఇవ్వడంతో పాటు ఇప్పుడైతే విలేజ్ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇతర పద్ధతుల్లో, ఇతర ప్రత్యామ్నాయ పద్ధతుల్లో ఉపయోగించుకోవాలని పై అధికారులు కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అయితే గ్రామ వార్డు సచివాలయంలో కొన్ని సేవలు మినహాయింపు ఇవ్వడం వల్ల అక్కడ పనిచేస్తున్నటువంటి కొంతమందికి వర్క్ అనేది తగ్గుతుంది. వారికి వేరే వర్క్ అసైన్ చేయాలని ఇప్పటికే ఆయా కలెక్టర్లు కావచ్చు, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులకు ఇప్పటికే మార్గదర్శకాలు ఆయా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అలాగే అదనంగా మరి కొంతమందిని గ్రామ వార్డు సచివాలయాల్లో చేర్చుతున్నారు. ఒక విఆర్ఓను అనుసంధానంగా పనిచేయించాలని ఒక ప్రతిపాదన ఉంది. వారితో పాటుగా సంక్షేమ అలాగే మహిళా కార్యదర్శి, ఒక సంక్షేమ కార్యదర్శి, ఒక మహిళా కార్యదర్శి, వీరిద్దరిని కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేయించాలనే ఆలోచనలో ప్రస్తుతానికి ప్రభుత్వం ఉంది. ఏదేమైనా కూడా ఒక గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానాలను కానీ ఆ యొక్క నిర్ణయాలను కానీ సాధారణంగా ప్రభుత్వాలు మారిన తర్వాత కొన్ని మార్పులు చేర్పులు సహజమే. వాటికి సంబంధించినటువంటి పరిపాలనా పరంగా రెగ్యులర్ గా ప్రజలకి ఫ్రీక్వెంట్ గా అవసరం వచ్చేటువంటి వ్యవస్థలను కూడా టచ్ చేయడం అనేది సాధారణంగా జరిగేది. గతంలో రెవెన్యూ వ్యవస్థ కానీ ఇతర వ్యవస్థలకు ధీటుగా అలాగే వాటితో సరిజోడిగా అంటే కలిసి పనిచేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకొస్తే వాటిలో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ తరహా మార్పులు తీసుకొచ్చారు. ఏదేమిటికి కూడా ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది గత పద్ధతిలో ఉంటే కాస్త ఇబ్బందులు ఎదురయ్యేవి. ఇప్పుడు ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ద్వారా ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ సులభతరంగా సాగుతుంది అనుకుంటున్న సందర్భంలో మళ్ళీ మార్పులు చేర్పులు చేయడం అనేది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది? మళ్ళీ గతంలాగానే ఇబ్బందులు ఉంటాయా? ఏమైనా సింప్లిఫై చేసి వాటిని సవరించి ప్రస్తుతం ఉన్నటువంటి విధంగానే ఇప్పుడు మళ్ళీ చేయబోతున్నారా, లేదా ఏమైనా నిబంధనలు ఏర్పడబోతున్నాయా అనేది మాత్రం వేచి చూడాలి.